మంచిగా ఉన్నావు కానీ చూడనికి క్యూట్గా ఉన్నావు. చెప్పు, I look very cute అని చెప్పు.
I love.
అట కాదు, లొల్లి పెట్టక చెప్పేది నువ్వు. I look very cute, cute,
I look very good, very cute, cute, ఆస్ట్ ఆస్ట్.
cute, hashtag. మంచిగా ఉన్నావు, నిజంగానే క్యూట్గా ఉన్నావు నువ్వు.
ఆ బిడ్డ ముద్దు పెట్టడానికి దుకాణం దొరికిందా మరి?
ముద్దు పెట్టడానికి జాగ దొరికింది.
ఛీ.
అగో సి అంటే ఆ లవ్ స్టోరీ, అది యూత్ కోసం ఇస్తాను సినిమా, ఇవన్నీ ఉండాలి కానీ.
మరి అవునానా, నేను ఎన్నో 10 7 8 చేసిన సినిమాలు, మరి దాంట్లో ఒకటన్నా చూసినావా నువ్వు?
నువ్వు చూపెట్టినావా నాకు? నువ్వు చూపెట్టినావా?
నాకే చూపియపా, ఇప్పుడు నేనే ఫోన్ అలా చూస్తాను కానీ
మళ్ళీ నువ్వే చూడలేదు, నన్ను చూస్తావు, నన్ను అడుగుతాను.
మారమ్మన్నారు కానీ నేను రాలే.
నీ సినిమా నువ్వే చూస్తావు, నేను చూడాలి గంగవా?
ఎందుకు చూడద్దు, ముసలిది ఎట్లున్నది, మంచిగా ఉన్నదా అని చూడాలి మీరు.
ఉన్నది మంచిగా ఉన్నది ముసలిది.
ఇయ్యాల కనబడితే.